హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూస్తాం, ఓకేనా? అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా thanks అండి, thank you very much. And ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు మన ఛానల్ని అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ అయితే కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి, కాల్ చేయొద్దండి దయచేసి, ఓకేనా? మీరు వాయిస్ మెసేజ్ చేసినా సరే నేను రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? అండ్ ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఫస్ట్ నేను మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను. మీరు ప్రజెంట్ ఎలాంటి స్థితిలో ఉన్నారు? Gratitude universe, gratitude, gratitude. King of Pentacles, Nine of Cups, Five of Swords clarifier, Death. Death ఎందుకు వచ్చింది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి clarifier. Okay, lucky time, Queen of Swords. Okay, present me energy అయితే చాలా బాగుందండి. మీరు ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఏంటంటే ఎమోషనల్గా ఆలోచించకుండా చాలా ప్రాక్టికల్గా తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ లైఫ్లో అసలు ఏం జరిగినా సరే దేనికి భయపడకూడదు, దేనికి కుంగిపోకూడదు, ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి, ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరిని అసలు నమ్మకూడదు, అందరు మీలాగే ఉండరు అనే విధం మీకు అర్థమవుతుంది అనమాట, ఓకేనా? అండ్ ఇక్కడ మనీ పర్పస్గా కూడా చాలామంది మీ పర్సన్కి ఇచ్చి మీరు మోసపోవడం కానీ, లేదా ఆ పర్సన్తో మీ రిలేషన్ని కాపాడుకోవడానికి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టడం కానీ చేసి ఉన్నారనమాట. కానీ అపోజిట్ పర్సన్ మీతో చీటికి మాటికి గొడవ పడడము, ఊరికనే ఆర్గ్యుమెంట్స్కి దిగడము, మిమ్మల్ని అసలు అర్థం చేసుకోకపోవడము, అలాంటిది ఏదో జరిగిందనమాట. సో వాటన్నిటి నుంచి మీరు బయటపడబోతున్నారు. ఇక్కడ డెత్ కార్డ్కి మనము క్లారిఫై చేస్తే ఇలా ఫార్చ్యూన్ వచ్చిందనమాట. అంటే మీకు లక్కీ టైం అనేది స్టార్ట్ అవుతుంది అని అర్థం ఇక్కడ, ఓకేనా? మీ లైఫ్లో నెగటివిటీ ఏదైతే ఉంటుందో అదంతా ఎండ్ అయిపోతుంది. మీకు ఒక లక్కీ టైం అంటే ఏదో ఒక విషయం అండి, కొంచెమైనా సరే ఒక మార్పు అనేది మీకే అర్థమవుతుంది అనమాట. ఓకే, నేను చెప్పినాను కాదు, మీకు తెలుస్తుంది ఆల్రెడీ నాలో ఈ మార్పు వచ్చింది, పాస్ట్కి అండ్ ప్రజెంట్కి నాలో ఈ తేడా అయితే ఉంది అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే పాజిటివ్ దిక్కు ప్రయాణం అనేది అవుతుందన్నమాట మీకు. ఓకే, అండ్ పాస్ట్ వచ్చేసరికి ప్రతిసారి నెగటివ్గానే ఆలోచించడము, నెగటివ్ వైపు అంటే మిమ్మల్ని ఎవరైతే మోసం చేస్తారో వారినే నమ్మడము, ప్రతిసారి మోసపోవడము అండ్ మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము అదంతా చేశారనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ లైఫ్లో ఒక లక్కీ టైం అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ నెగటివిటీ అంతా ఎండ్ అయిపోవస్తుంది, డెత్ అయిపోతుంది, మీకు ఒక కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది. లక్కీ టైం అనేది మీ లైఫ్లో రాబోతుందండి. ఓకేనా? కెరియర్ పర్పస్గా కావచ్చు, లేదా ఇక్కడ రిలేషన్ పరంగా కూడా కావచ్చు, మీరు పర్సన్ విషయంలో అండ్ కిడ్స్ అండ్ కొంతమందికి రొమాంటిక్ ఫీలింగ్స్ మీ పర్సన్ విషయంలో, సో ఇదంతా ఉంటుందన్నమాట. అదంతా మీ లైఫ్లో రాబోతుందన్నమాట. ఓకే, మీరు ఇప్పుడు ఏదైతే అనుకుంటారో అది జరగబోతుంది అని అర్థం అనమాట. ఓకే, మీరు నమ్మకంతో చేయాలండి. ఏదైనా సరే నమ్మకంతో మీరు మేనిఫెస్టింగ్ చేస్తారా, లేదా ఈ పర్సన్ తప్పకుండా నా లైఫ్లో వస్తారు అని మీరు చాలా నమ్మకంగా ఉంటారా? సో ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది అనమాట. ఓకేనా? ఈ పర్సన్ వస్తారో రారో అండ్ మీరిద్దరు కలుస్తారో లేదో ఇదంతా మీరు ఏంటంటే మీకు తెలియకుండానే మీరు నెగటివిటీని మేనిఫెస్ట్ చేసిన వారు అవుతారనమాట. కాబట్టి ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? ఇది మీకు లక్కీ టైం అండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో, మీరు పదే పదే ఏదైతే ఆలోచిస్తారో అదే మీ లైఫ్లో జరుగుతుంది. మీరు నెగటివ్గా ఆలోచించారే అనుకోండి, నెగటివే మీ లైఫ్లో వస్తుంది. పాజిటివ్గానే ఆలోచించారనుకోండి, పాజిటివే మీ లైఫ్లో వస్తుందన్నమాట. ఓకే, మీ పర్సన్ వైపు నుంచి చూస్తాం. Mistrust, confusion, control, the end, family, decide, heartbreak, revitalize, toxicity, spying. మీ పర్సన్లో చాలా నెగటివిటీ అనేది ఉందండి. వీటికి నేను క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. మిస్ట్రస్ట్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్, మిస్ట్రస్ట్ కార్డ్కి క్లారిఫై. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఈరోజు తను మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే, ఈ పర్సన్ని మీరు చాలా అనుమానిస్తున్నారు, తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అని మీరు చాలా అనుమానిస్తున్నారు అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో కూడా కొంతమందికి అండి ఓ 30% పీపుల్ వారి లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ ఉండొచ్చు అనమాట. మేబీ ఆ విషయం మీకు తెలిసినందుకు కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారండి, కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. తను చేసిన దానికి నేను ఈ విధంగా తప్పు చేశాను, మిమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టాను, ఇలా జరగకుండా ఉండాల్సింది అనే విధంగా తను గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి కన్ఫ్యూజన్, ఈ పర్సన్ లైఫ్లో తన లైఫ్ పార్ట్నర్ ఉన్నారు, మేల్ ఆర్ ఫీమేల్, మీరు ఎవరితోనైనా డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా మీరైనా మ్యారేజ్ అయిన పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, తన లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారు, వెనుకల తను పడుకున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ చూడండి, తను పడుకోకుండా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, తన లైఫ్లో అదర్ పర్సన్ అయితే ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా, అండ్ ఈ రిలేషన్లో తను ఏం చేస్తే సక్సెస్ అవుతుంది కానీ, లేదా ఈ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, తనకి ఏమీ అర్థం కావడం లేదనమాట. చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీ పరంగా తనకు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అర్థం కాకపోవడము. కన్ఫ్యూజన్ కార్డ్కి క్లారిఫికేషన్, జస్టిస్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఓకే, చాలా మటుకు ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమంది మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవాలి, మీ దగ్గర తను ఏంటంటే డివోర్స్ తీసుకోవాలి అని కూడా అనుకుంటున్నారనమాట. అండ్ తన లైఫ్లో తను అదర్ పర్సన్తో కూడా డీల్ అవుతున్నారండి పర్సన్. మీరు సింగిలా, మ్యారేజ్ అయిన వారా, మీ లైఫ్లో నుంచి పర్సన్ మూవ్ ఆన్ అవ్వాలి అనే ఇంటెన్షన్స్ మాత్రం చూపిస్తుంది ఇక్కడ. చాలామందికి మూవ్ ఆన్ అయిపోయి కూడా ఉండొచ్చండి. ఓకేనా, మీకు ఏ విధంగా అయితే రెజినేట్ అవుతుందో ఆ విధంగా తీసుకోండి. ఈ పర్సన్కి నిజం చెప్పాలి అంటే మీ లైఫ్లో నుంచి తనకి వెళ్ళాలి అని లేదండి. ఇక్కడ చూడండి, తను చాలా బాధతో మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారు ఈ పర్సన్. తనకి మీ దగ్గర ఉండాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అనే ఉంది, కానీ తను తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరో ఉన్నారు. మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా కొంతమందికి ఈ పర్సన్ లైఫ్లో మీరు అండ్ ఇంకొకరు అదర్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట సింగిల్ వరకు. ఓకేనా, సో ఈ పర్సన్ వారినే చూస్ చేసుకోవడం జరుగుతుందండి. మేబీ వారి ఫ్యామిలీ మెంబర్స్ మీతో మ్యారేజ్కి ఒప్పుకోకపోవడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉండొచ్చు. ఓకేనా, తనకి మీతో ఉండాలి అని ఉన్నా తను తప్పనిసరి పరిస్థితిలో మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి అని కూడా ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. కొంతమందికి జరిగి ఉంటుంది, కొంతమందికి జరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. కంట్రోల్ కార్డ్కి క్లారిఫికేషన్. కొంతమంది కానీ మీ పర్సన్ ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు అంటే ఈ పర్సన్ మీ పరంగా కూడా యాక్షన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఈ పర్సన్ తన తప్పు తను తెలుసుకొని మీ లైఫ్లో రావడం జరుగుతుందన్నమాట. కంట్రోల్ కార్డ్ వచ్చింది ఇక్కడ. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రతి ఒక్క విషయంలో చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారు. తనదే పై చేయి ఉండాలి, తను తప్పు చేసినా తప్పు చేయకున్నా తను ఏదైతే చెప్తారో అదే మీరు వినాలన్నమాట. తన చెప్పు చేతల్లో మీరు ఉండాలన్నమాట. తను కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి, అలా ఉండాలన్నమాట మీరు. అలా ఉంటేనే ఈ పర్సన్ మీ రిలేషన్లో ఉంటారండి. తన ఇష్టానుసారంగా ఉంటారనమాట తను. అది కూడా తనకు అర్థం అవుతుందండి. అవన్నీ గుర్తుకొచ్చేసరికి ఈ పర్సన్కి ఇక్కడ చూడండి గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అరే ఇలా చేయకుండా ఉండాల్సింది, ఈ పర్సన్ తను ఎంత హర్ట్ అయ్యారో ఏమో అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. The end కార్డ్కి క్లారిఫికేషన్, టూ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫైర్. ఓకే చూడండి, ఇక్కడ మీ పర్సన్ వైపు చాలా నెగిటివ్ కార్డ్స్ అయితే ఉన్నాయండి. మేబీ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండి ఉంటారండి. అదొక మెసేజ్ అయితే వస్తుంది నాకు. ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అయిపోయి తను వేరే అదర్ పర్సన్ని చూస్ చేసుకుని ఉంటే ఆ పర్సన్ ఈ పర్సన్కి ఏదో మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. తనకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఆ రిలేషన్లో. తన లైఫ్లో ఉన్న పర్సన్ అంత మంచివారైతే కాదండి. చాలా ఏంటంటే చాలా బ్యాడ్ హ్యాబిట్ ఉన్న పర్సన్ తన లైఫ్లో ఉన్నారు ఈ పర్సన్ లైఫ్లో. ఈ పర్సన్లోనే కన్నింగ్ నేచర్ ఉంటుందంటే తన లైఫ్లో ఉన్నవారు ఇంకా ఈ పర్సన్ని మించిన వారు ఉంటారనమాట. దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తనకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. అండ్ ఇక్కడ కూడా చూడండి, తను మూవ్ ఆన్ అయిపోతున్నారు. అండ్ ఈ పర్సన్ని తన లైఫ్లో ఉన్నవారు కూడా తనకి చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ జుట్టు వారి చేతిలో ఉంటుందన్నమాట. తను ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గర ఒక ఎంపరర్ లాగా అండ్ తను ఇష్టానుసారంగా మీ దగ్గర ఉంటారు. కానీ తన లైఫ్లో ఉన్న వారి దగ్గర ఈ పర్సన్కి అసలు ఏమి నడవదన్నమాట. ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ని చాలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తావా చేయవా, నేను చెప్పినట్టు చేస్తావా చేయవా, ఆ విధంగా తనని చాలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ భయపడి ఆ రిలేషన్ తను చూస్ చేసుకుని ఉండొచ్చు. కానీ ఆ రిలేషన్ అయితే ఖచ్చితంగా తను ఏం చేసుకోవాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. తను అస్సలు హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట ఆ రిలేషన్లో. చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి ఈరోజు తన లైఫ్లో తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి ఈ పర్సన్కి.
ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ వచ్చింది కదా, తన ఫ్యామిలీ చాలా మటుకి తన ఫ్యామిలీతో తనకి ఆర్గ్యుమెంట్స్ రావడం జరుగుతుందండి. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అంటే తన లైఫ్ పార్ట్నర్తో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ రావడం జరుగుతుందన్నమాట. వారిద్దరి మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్స్ రావడం అయితే జరుగుతుందండి. అండ్ కొంతమందికి మీ ఇద్దరికి సంబంధించిన మేబీ మీ పర్సన్ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారు అంటే మీ రిలేషన్ గురించి కూడా వారికి తెలిసి ఈ పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్కి దిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ తన ఫ్యామిలీ విషయంలో తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు, కొంతమందికి వారిని ఎలా నమ్మించాలో అర్థం కావడం లేదు. ఆ రిలేషన్లో తను ఉండలేక చాలా బాధపడుతున్నారండి. సో ఏంటంటే మిమ్మల్ని కూడా గుర్తుకు తెచ్చుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ సింగిల్ ఆర్ మ్యారేజ్ అయిన వారు ఎవరైనా ఉండొచ్చు, వారి ఫ్యామిలీలో తను చాలా ఇబ్బందులు పడుతున్నారండి. పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. మిమ్మల్ని కాదనుకొని వారి పేరెంట్స్ మాటలే వినే తను వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్స్ మాటలు వినేసి మీతో చాలా ఆర్గ్యుమెంట్స్కి దిగి ఉండొచ్చు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి, మీ ఎనర్జీ అనేది చేంజ్ అవుతుందండి. ఇక్కడ మీరు ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి చాలా ప్రాక్టికల్గా తయారవుతున్నారు. ఈ పర్సన్ని మీరు అస్సలు నమ్మడం లేదు, ఈ పర్సన్ని చేసేయడం లేదు, అది కూడా ఒక రీజన్ అయి ఉంటుందన్నమాట. ఓకే, మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. డెఫినెట్లీ ఈ పర్సన్ 8 అవర్స్ లోపల చాలా మటుకి మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. హార్ట్ బ్రేక్ కార్డ్కి క్లారిఫైర్. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తుందండి. టవర్ కార్డ్కి క్లారిఫైయర్. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో నుంచి ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారండి. ఆ రిలేషన్ అనేది ఈ పర్సన్కి నచ్చడం లేదనమాట. చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఈ పర్సన్ని. తన లైఫ్లో వేరే వారు ఎవరైనా ఉన్నారు అంటే వేరే వారి మాటలు విని ఈ పర్సన్ని చాలా అనుమానించడం కానీ, చాలా అనుమానిస్తూ ఉండడం కానీ, ఈ పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్కి దిగడం కానీ అలా చేస్తున్నారనమాట. తనకి ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, అసలు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అండ్ తన లైఫ్ పార్ట్నర్ are ఇంకెవరైనా ఉండొచ్చండి.
వారి లైఫ్లో అదర్ పర్సన్ కూడా చూపిస్తుందన్నమాట. దాని వలన కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. నేను కావాలి అనుకున్న పర్సన్ని నేను మోసం చేసి ఈ పర్సన్ని నేను చూస్ చేసుకున్నాను, ఈ పర్సన్ నన్ను ఈ విధంగా హార్ట్ బ్రేక్ చేశారు, ఈ విధంగా బాధ పెట్టారు, ఈ విధంగా మోసం చేశారు అని ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. మీ పర్సన్ పరిస్థితి ఈ విధంగా ఉంటుందండి ఈరోజు. చాలా బాధపడుతున్నారు తను. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే వారిద్దరి మధ్యలో సెపరేషన్ లాంటిది జరగబోతుందండి. వారిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోవడము, ఆ రిలేషన్ ఎండ్ అయిపోవడం లాంటిది జరగబోతుందన్నమాట అతి, అతి త్వరలో. రెవిటలైజ్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ ఇంకొక మెసేజ్ ఏంటంటే మీరు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారా లేదా సింగిల్ ఉండొచ్చు, మీరే పాస్ట్ పర్సన్ కూడా ఒకవేళ అయి ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని అదర్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటే అండి ఆ రిలేషన్ ఖచ్చితంగా ఎండ్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లో అయితే వస్తారండి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మీరు wife and husband or single ఎవరైనా ఉండొచ్చు, మీరు పాస్ట్ పర్సన్ అయి ఉంటే మీ లైఫ్లో మళ్ళీ మీ పర్సన్ రాబోతున్నారండి. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకుని థర్డ్ పర్సన్ రిలేషన్ని తను చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటే ఆ రిలేషన్ని ఎండ్ చేసుకొని మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో తను ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారనమాట. తను కష్టపడి మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, టాక్సిసిటీ కార్డ్కి క్లారిఫైర్. తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్ని. అది ఈ పర్సన్కి అస్సలు నచ్చడం లేదనమాట. ఈ పర్సన్ని అందరినీ కంట్రోల్ చేస్తూ ఉంటారు, తన ఇష్టానుసారంగా ఉంటేనే వారితో ఈ పర్సన్ ఉంటారనమాట. అలాంటిది తనని ఇంకొక పర్సన్ తనని కంట్రోల్ చేయాలి అని చూస్తే ఈ పర్సన్ అక్కడ ఒక నిమిషం కూడా ఉండరనమాట. స్పైయింగ్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్. స్పైయింగ్ కార్డ్కి క్లారిఫైర్. హ్యాపీ ఫ్యామిలీ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారండి. Wow, super. The magician and ace of cups, nine of cups, four of wands and spying cards. Okay, చూడండి ఎంత బాగున్నాయో. ఈ పర్సన్ మళ్ళీ తన లైఫ్లో ఉన్న రిలేషన్ని తను ఏం చేసుకుని వారు ఈ పర్సన్ని చాలా కంట్రోల్ అయితే చేస్తూ ఉన్నారండి. సో కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ప్రజెంట్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పర్సన్ గురించి ఏదైనా మాట్లాడుతున్నారా లేదా ఎవరితో అయినా, లేదా ఈ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారా లేదా, మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, అండ్ మీరు ఈ పర్సన్ గురించి ఏదైనా డిస్కషన్ చేస్తున్నారా, తనని మర్చిపోయారా, మీ లైఫ్లో వేరే వారు ఎవరైనా ఉన్నారా, ఇదంతా ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారనమాట. అండ్ తను ఎందుకు స్పై చేస్తున్నారంటే మళ్ళీ మీ లైఫ్లో రావాలి, మ్యారేజ్ అనేవారు ఉన్నారు అంటే హ్యాపీగా ఉండాలి మీతో అనుకుంటున్నారు. అండ్ సింగిల్ వారికి మీతో రీయూనియన్ చేయాలి. ప్రజెంట్ ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా లవ్ అనేది చూపిస్తుందండి. మిమ్మల్ని ఈ పర్సన్ అస్సలు మర్చిపోలేకపోతున్నారనమాట. మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, ఇదండి. అండ్ రాసుల విధంగా చూసుకుంటే మేషం, సింహం, ధనుసు రాశి, అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఓకే, ఈ సైన్స్ అనేది ఎక్కువ ఉంది. మిథునం, తుల, కుంభరాశి కూడా ఉందండి. ఓకే, ఇప్పుడు అన్ని రాశుల వరకు చూసేస్తాము. ఈరోజు అన్ని రాశుల వరకు ఎలా ఉండబోతుంది. మేషరాశి వారికి మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈరోజు. కెరియర్ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ వృషభ రాశి వారు మీరు ఏదో విషయంగా డిస్కస్ చేస్తూ ఉన్నారండి ఎవరి గురించో. అండ్ మిథున రాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారికి మీకు రీయూనియన్ కూడా ఉంది. మిథున రాశి వారికి ఈరోజు చాలా ఎక్కువగా ఆలోచనలో మునిగిపోతారు మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా మూవ్ ఆన్ అయిపోవచ్చు, లేదా మీరన్నా ఎవరి లైఫ్లో నుంచి అయినా మూవ్ ఆన్ అయిపోతారండి ఈరోజు. ఆ రిలేషన్ అనేది మీకు సంతోషాన్ని ఇవ్వడం లేదనమాట. ఓకే, దాని వలన మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి వస్తారండి ఈరోజు. అండ్ కన్యా రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ తులారాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి మీరు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు ఏదైనా చిన్న గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారు. అండ్ ధనురాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయండి ఈరోజు. అండ్ మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో మీకు అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. ఇది చేయాలా వద్దా అన్నట్టుగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అండ్ మకర రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. రీయూనియన్ కూడా ఉంది. అండ్ కుంభరాశి వారు ఒక ఎంపరర్లా ఉంటారండి మీరు ఈరోజు. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీరైనా ఎవరి లైఫ్లో నుంచైనా పారిపోవాలి అనుకోవచ్చు. ఓకే ఓకే అండి, ఈరోజు రీడింగ్ ఇది. మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.